ఇది మనందరం తెలుసుకోవలసినది, అందరికీ తెలియచేయవలసినది. నాళం సూరజ్ కార్తికేయ మన రాజమండ్రి వాస్తవ్యుడు, రామ్ కుమార్ వాసవీల ముద్దుబిడ్డ. రాముడు వదిలిన బాణంలాగా దూసుకుపోతున్నాడు. రెండు వేల ఎనిమిదిలో జన్మించి పువ్వు పుట్టగానే పరిమళిస్తుంది అనడానికి మన సూరజ్ కార్తికేయ ఒక నిదర్శనం. తల్లిదండ్రులు చిన్నప్పటి నుండి ఎన్నో రకాల ఆటలు నేర్పించారు. Tennis, swimming, cricket, karate, skating, football అన్నీ ఆడిన విలువిద్యలో ఎక్కువ మక్కువ చూపించుట వలన రామ్ కుమార్ గారు కూడా నేర్చుకుని సర్టిఫికేషన్ చేసి పిల్లలకు ముందు సొంతంగా నేర్పించారు. తరువాత ఇంకా ప్రసిద్ధి చెందిన కోచింగ్ ఇప్పించాలని వైభవ్ సాహు, రిచపాల్ సలారియా వంటి వారి దగ్గర నేర్చుకుని వెళ్లిన అన్ని జాతీయ, అంతర్జాతీయ పోటీలలో పతకాలు సాధించి అబ్బురపరుస్తున్నాడు మన నాళం సూరజ్ కార్తికేయ. గత నెల ఆగస్టులో వరల్డ్ ఆర్చరీ యూత్ ఛాంపియన్షిప్ కెనడాలో నిర్వహించిన అండర్ ఎయిటీన్ కాంపౌండ్ విభాగంలో కాంస్య పతకం సాధించాడు సూరజ్ కార్తికేయ. మరి సూరజ్ కార్తికేయ మొదటి అంతర్జాతీయ పతకమిది. ఇక్కడికి చేరుకోవడానికి ఎన్నో సంవత్సరాలు సాధన చేసి ఎన్నో జాతీయ స్థాయి పోటీలలో పాల్గొని వెళ్లిన ప్రతి చోట మంచి స్కోర్ సాధించి పతకాల పంట కురిపించాడు మన సూరజ్. రెండు వేల ఇరవై నాలుగులో కూడా ఎన్నో అద్భుత విజయాలు సాధించాడు. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరానికి క్యాడెట్ విభాగంలో అమెరికా జాతీయ జట్టుకు ఎంపికయ్యాడు సూరజ్. లాస్ వేగస్ అతిపెద్ద ఇండోర్ పోటీలలో ఆర్చరీలో ప్రపంచ ప్రసిద్ధులైన వారితో పోటీపడి వారి మన్ననలు కూడా పొందాడు సూరజ్. రెండు వేల ఇరవై రెండులో పద్నాలుగు సంవత్సరాల లోపు విభాగంలో జాతీయ స్థాయి కాంస్య పతకం, ఇలా ఎన్నో ఎన్నో విజయాలు సాధించి అందరినీ మెప్పించాడు, వారి మనసులో స్థానం సంపాదించాడు. మన రాజమండ్రి వాస్తవ్యుడు, తెలుగువాడు, మన రాజమండ్రి వాసి, ఆర్యవైశ్య ముద్దుబిడ్డ నాళం సూరజ్ కార్తికేయ. ఇలాంటివాడు ఇంకా ఎన్నో ఉన్నత శిఖరాలు అధిరోహించాలంటే తనకి మనవంతుగా అందరూ ఆర్థికంగా స్పాన్సర్షిప్ ఇచ్చి ఫైనాన్షియల్ గా సపోర్ట్ చేస్తే బావుంటుందనేది వారి తండ్రి గారి యొక్క కోరిక, ఆశయం. వారి కోరిక మేరకు అందరూ స్పందించి నాళం సూరజ్ కార్తికేయ ఇంకా ఎన్నో విజయాలు, పతకాలు సాధించాలంటే మనవంతు సాయం చేద్దాం. నాళం సూరజ్ కార్తికేయ విజయ శిఖరాలు అధిరోహిస్తాడని ఆశిస్తూ.
ఈరోజు మన రాజమహేంద్రవరానికే గర్వకారణమైన ఒక విలువిద్యలో ఆరితేరిన ఒక కుటుంబాన్ని పరిచయం చేయబోతున్నా అండి. నాళం రామ్ కుమార్ గారు, వారి కుమారుడు నాళం సూరజ్ కార్తికేయ, వీరిద్దరు కూడా విలువిద్య రంగంలో ఎంతో నిష్ణాత పొందిన వాళ్ళు.
సూరజ్ కార్తికేయ అయితే ఇటీవల కాలంలో ఇంటర్నేషనల్ సిల్వర్ మెడల్ సాధించారు. కెనడా అనే కంట్రీ నుండి జరిగిన పదిహేడున్నర సంవత్సరాల గ్రూప్లో ఇంటర్నేషనల్ మొత్తం అరవై ఐదు కంట్రీస్ రాజమహేంద్ర క్రీడారంగంలో కూడా ఒక స్థానం కల్పించాడు అతను. ఇంకా ఎంతోమంది క్రీడాకారులు ఉన్నారు, లేదని కాదు. ఈ వయసులో రాజమహేంద్రవరానికి ఒక మంచి గుర్తింపు తెచ్చాడు అతను. అందుకు అతనికి మనస్ఫూర్తిగా అభినందిస్తూ ముందుగా వారి తండ్రి నాళం రామ్ కుమార్ గారిని మిగిలిన వివరాలు చెప్పవలసిందిగా కోరుతున్నాను.
నమస్కారం అండి. నా పేరు నాళం రామ్ కుమార్. ఆ, మా అబ్బాయి నాళం సూరజ్ కార్తికేయ ఇటీవల కెనడాలో జరిగిన వరల్డ్ యూత్ ఆర్చరీ ఛాంపియన్షిప్స్లో టీమ్ సిల్వర్ మెడల్ సాధించాడు. సో ఆ సందర్భంగా ఈ ఆ, మెడల్ సాధించాడు కాబట్టి మేము ఇప్పుడు సెలబ్రేట్ చేసుకుంటున్నాం. అది కూడా మన సొంత ఊరు రాజమండ్రి నుంచి అయ్యి మన ఆర్యవైశ్య కమ్యూనిటీ నుంచి కో కాబట్టి మనం ఇంక ఇంకా గర్వకారణం అని ఆ, మీ అందరికీ తెలియజేయడానికి సంతోషిస్తున్నాను. ఆ, ఈ యూత్ వరల్డ్ ఛాంపియన్షిప్లో ఆర్చరీకి సంబంధించి సిల్వర్ మెడల్ కన్నా ముందర తను సాధించిన విజయాలు చాలా ఉన్నాయి. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు రెండు వేల ఇరవై మూడు ఇరవై రెండులో కూడా ఆ, నేషనల్ లెవెల్లో సిల్వర్ మెడల్ సాధించాడు. ఆ, చాలా ప్రతిభ ఉన్నది. పొద్దున్న సాయంత్రం ప్రాక్టీస్కి వెళ్తాడు, స్కూల్కి వెళ్తాడు. ఇవే ఈ ఆర్చరీలోనే కాకుండా ఇంతకు ముందర కూడా చాలా గేమ్స్లో పాల్గొన్నాడు. కరాటే అని, స్కేటింగ్ అని, స్విమ్మింగ్ అని, table tennis, basketball, lawn tennis, వీటన్నిటిలో కూడా పాల్గొన్నాడు అనమాట. వాటితో పాటు దీంట్లో చాలా ప్రతిభ చూపిస్తున్నాడు, ఇంట్రెస్ట్ ఉన్నది కాబట్టి దీంట్లో మేము ఆ, ఇంకా ముందరకు తీసుకెళ్లాలని నిర్ణయించుకుని ఆ, రాజమండ్రిలోనే అకాడమీ స్థాపించి మేమే రాజమండ్రిలో ట్రైన్ చేసాం అనమాట అండి రాజ్ సూరజ్ కార్తికేయని.
మీ సూరజ్ కార్తికేయకి సంబంధించి ఇతను ఇంత టాలెంట్గా తయారవడానికి మీ ఒక పేరెంట్గా మీరు చేసిన కృషి ఏంటి, దానికి సంబంధించిన ఫలితాలు ఏంటి?
కృషి వస్తే ఆ, రోజుకి సుమారుగా ఏడు గంటలు కష్టపడతాం వాడు వెనకాలే నుంచుని. ఎందుకంటే పొద్దున్న ఆరింటికి వెళ్ళిపోయిన వాళ్ళు పదకొండింటి వరకు గ్రౌండ్లో ఆ, ఉండి ఆ, ప్రాక్టీస్ చేస్తాము. మళ్ళీ మూడున్నర నుంచి మళ్ళీ ఏడింటి వరకు ప్రాక్టీస్ చేస్తాం గ్రౌండ్లో. సో ఏడు గంటలు సుమారుగా మేము ప్రాక్టీస్ చేస్తాము. దానికి తగ్గట్టుగా రెస్ట్ కావాలి కాబట్టి మిగిలిన స- టైంలో ఇంట్లోనే ఉండి ఆ, ఆ, మిగిలిన కార్యక్రమాలు మెడిటేషన్ అను, ఆ, ఇంకా స్ట్రెంగ్త్ బిల్డింగ్ అను, ప్రోటీన్ పెడతాను, ఇవన్నీ మిగిలిన కార్యక్రమం చేస్తాం అనమాట. సో అందుకని అది దానివల్ల ఏంటంటే ఆ, ఈ సుమారుగా రెండు గంటల నుంచి నాలుగు గంటల వరకు గ్రౌండ్లో నుంచోవాల్సి వస్తుంది ఒక టోర్నమెంట్లో, ఒక సెషన్కి. సో దానికి కావాల్సిన ఎక్స్పీరియన్స్ అంతా మేము ముందరే తీసుకొచ్చి నుంచోబెడతాం అన్నమాట.
అంటే మీ రిలేషన్స్ దగ్గర నుంచి కానీ లేకపోతే మీ ఫ్యామిలీ మెంబర్స్, మీ వైఫ్, ఇట్లా అందరి దగ్గర నుంచి ఒక సపోర్ట్ ఉందా? లేదా ఇప్పుడు ఎలా ఉంటుందంటే జనరల్గా చదువుకునే వయసులో చదువుకోవాలి ఇవన్నీ వద్దనే కాన్సెప్ట్ ఒకటి రన్ అవుతూ ఉంటుంది ప్రతి పేరెంట్ దగ్గర కూడా. ఈ స్పోర్ట్స్ అనేటప్పటికీ అందరూ బ్రాడ్ మైండ్తో చూడరు.
అవును,
సో మీకు అట్లాగా చదువుకోవడం తప్ప ఇలాంటి ఆటలు వద్దు అనే భావన ఎప్పుడైనా కలిగిందా?
అలా ఏం లేదు. ఎందుకంటే ఆ, చదువు ఎంత ముఖ్యమో ఆటలు కూడా అంతే ముఖ్యమని నేను అందరికీ నేను చెప్తా ఉంటాను. సో ఆ భాగంగానే ఫిఫ్టీ ఫిఫ్టీ మేము చదువు ఫిఫ్టీ పర్సెంట్ ఇస్తాం, ఫిఫ్టీ పర్సెంట్ గేమ్కి ఇస్తాం అనమాట. సో చదువు కూడా ఏంటంటే రోజు స్కూల్కి వెళ్ళాలంటే కొద్దిగా కష్టం అవుతుందని చెప్పి ఆ, ముఖ్యమైన టైంలో యూనిట్ టెస్ట్లో సెలవు హాఫ్ ఇయర్లీనో అప్పుడు మాత్రమే స్కూల్కి పంపిస్తాం అనమాట. మిగిలిన టైంలో మోస్ట్లీ అంతా ప్రాక్టీస్ జరుగుతుంది.
అంటే మీ ఫ్యామిలీ మెంబర్స్లో ఇంకా ఎవరైనా స్పోర్ట్స్ మ్యాన్స్ కానీ ఇట్లా మీ చుట్టుపక్కల మీ దగ్గర ఉన్న వాళ్ళ ప్రభావం వల్ల మీరు ఇంట్రెస్ట్ చూపించారా? లేకపోతే జనరల్గా అతను ఏదో ఒక ఒక స్పోర్ట్స్లో ఒక మంచి జమ్గా తయారు చేయడానికి కారణమేనా, లేకపోతే ఏదైనా ఇంప్రెస్ అయ్యి చేశారా?
స్పోర్ట్స్ అంటే నాకు బాగా ఇంట్రెస్ట్ అండి. ఓకే, నేను IT professional అయినా స్పోర్ట్స్ అంటే చాలా ఇష్టం. సో పిల్లలకి ఏదో ఒకటి నేర్పించాలి, ఇంకా పైకి తీసుకెళ్ళాలి అని ఉండేది. సో దాంట్లో భాగంగానే బోల్డ్ అన్ని ఆటలు నేర్పించాము. ముఖ్యంగా ఈ విలువిద్యలో నేను ఆ, ప్రావీణ్యం చూశాక వెళ్తే మా అమ్మాయి, మా అబ్బాయి, నేను ముగ్గురు కలిపి నేర్చుకున్నాం అనమాట. నేర్చుకుని వాళ్ళ కోసం నేను లెవెల్ టూ సర్టిఫికేషన్ చేశాను అమెరికాలోను. చేసి ఆ, ఇండియా రిటర్న్ వచ్చేసాక ఒక అకాడమీ స్థాపించి మా ఇద్దరు పిల్లలతో పాటు నా చుట్టుపక్కల ఉన్న ఫ్రెండ్స్ పిల్లలకి ప్లస్ బయట పి- పిల్లలు కూడా నేను నేర్పించేవాడిని. సో ఆ భాగంగా ఫ్యామిలీ సపోర్ట్ లేనిది ఇది అవ్వదు. తమ్ముడు కానీ, మరదలు కానీ, మా వైఫ్ కానీ, మా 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 అమ్మ నాన్న కానీ అందరూ కూడా సపోర్ట్ చేశారు నాకు, మా అత్తయ్య గారు, మావయ్య గారు కూడా.
అంటే ఫైనాన్షియల్గా ఎంతవరకు మీరు నిలదొక్కునేది? అంటే ఈ స్పోర్ట్స్ అనేటప్పటికీ క్రికెట్ అవ్వచ్చు లేదా ఏదైనా కావచ్చు, ఒక నేషనల్ స్థాయికి ఇంటర్నేషనల్ స్థాయికి ఎదగాలంటే చాలా సమస్యలను అధిగమించాల్సి ఉంటుంది.
అవును అవును,
సో దానికి ఫైనాన్షియల్గా మీకు ఏమైనా ఇబ్బందులు ఎదురయ్యా లేకపోతే?
తప్పకుండానండి. ఎందుకంటే ఫైనాన్షియల్గా ఇబ్బంది ఉంటుందండి. ఆ, ఆ, ఇది కొద్దిగా ఆ, టోర్నమెంట్లకి వెళ్ళి వెళ్ళటానికి, అక్కడ ఉండటానికి వాటికి ఖర్చు అయిపోతుంది, ఎక్కువే ఖర్చు అవుతుందండి. ప్లస్ ఇంటర్నేషనల్ టోర్నమెంట్లు అంటే ఇంకా ఎక్కువ ఖర్చు అవుతుంది. దానికి తోడు ఇక్కడ గ్రౌండ్లో ప్రాక్టీస్కి, ఈ ఎక్విప్మెంట్కి దానికి కూడా చాలా రకాలుగా ఆర్థిక సాయం ఆ, అవసరం అవుతుంది. సో
సో మీకు ఎక్కడ కూడా ఇబ్బంది అనేది ఏం కలగల?
ఇబ్బంది కలుగుతుందండి, ఎందుకు కలగదు కానీ ఎలాగోలాగా లా లాస్ట్ నాలుగైదేళ్ళ నుంచి ఏడు సంవత్సరాల నుంచి లాక్కొస్తున్నాము. ఇప్పుడు ఏంటంటే స్థాయి పెరిగింది. ఇప్పుడు జిల్లా స్థాయి ఒకటి, రాష్ట్ర స్థాయి ఒకటి. రాష్ట్ర స్థాయి అంటే ఏ హైదరాబాదో విజయవాడ వరకు వెళ్తే తీసుకెళ్తే సరిపోతుంది. జాతీయ స్థాయి అంటే ఏ ఢిల్లీ వరకు తీసుకెళ్తే సరిపోతుంది. అంతర్జాతీయ స్థాయి అంటే ఇప్పుడు మొన్న తైవాన్ వెళ్ళొచ్చాడండి లాస్ట్ డిసెంబర్లోను, ఇప్పుడు కెనడా వెళ్ళొచ్చాడు, రేపు మళ్ళీ అమెరికాలో లాస్ వేగాస్లో జరిగేదానికి వెళ్తానంటున్నాడు. మధ్యలో రెండు స్విట్జర్లాండ్లోను ఫ్రాన్స్లోనూ ఉన్నాయి. సో వీటన్నిటికీ పంపించాలంటే తప్పకుండా ఒక ఆర్థిక సహాయం, ఇంకొక చెయ్యి లేనిదే ఇది చాలా కష్టమైందండి. సో ఆల్రెడీ ఇబ్బందుల్లోనే ఉన్నాం దానికి.
సో ఫైనల్గా మీ వారసుని ఏ స్థాయిలో మీరు వచ్చాలని మీ డెస్టినేషన్ ఏంటి? ఫైనల్గా ఒక లక్ష్యం ఉంటుంది కదా ఈ స్థాయికి తీసుకు, అట్లా ఏమని అనుకుంటున్నారు మీరు? ఏ విధంగా అతను తయారు చేసి ఒక ఒక స్టేజ్కి ఒక పొజిషన్కి పంపించాలని ఏమనుకుంటున్నారు?
ముందర ముందర జిల్లా స్థాయి అనుకున్నాం, జిల్లా స్థాయిలో సాధించాక రాష్ట్ర స్థాయి అనుకున్నాం, రాష్ట్ర స్థాయి దాని ఇంకా జాతీయ స్థాయికి వెళ్ళాం. ఇప్పుడు ఇంటర్నేషనల్ మెడల్ కూడా వచ్చింది. సో ఇప్పుడు ఇంటర్నేషనల్ మెడల్ ఏంటంటే అండర్ ఎయిటీన్ కేటగిరీలో వచ్చిందనమాట అండి. Next baby steps, next step ఏంటంటే జూనియర్స్, తర్వాత సీనియర్స్. సో ఇలాగ జాయి జాయిగా వీళ్ళు సాధించే స్కోర్ని బట్టి మేము ముందరకు తీసుకెళ్లే ఉద్దేశంలో ఉన్నాం.